Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. Maratha యోధుడు ఛత్రపతి మహారాజ్ శివాజీ కుమారుడు శంభాజీ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన సినిమా Chhaava. ఈ మూవీ ఫిబ్రవరి 14న రిలీజ్ అయి కలెక్షన్ల సునామీ సృష్టిస్తున్న విషయం తెలిసిందే. అయితే చరిత్రలో చాలా మందికి తెలియని ఓ గొప్ప మహారాజ్ శంభాజీ గురించి ఈ సినిమాలో మనకి చూపించారు. ఈ చిత్రం శివాజీ సావంత్ మరాఠీ నవల Chhaava ఆధారంగా రూపొందించారు. 2025లో 200 కోట్ల రూపాయల మార్కును దాటిన తొలి Bollywood చిత్రంగా Chhaava సినిమా రికార్డు సృష్టించింది. ఈ సినిమాతో మరోసారి దేశ ప్రజలు ఛత్రపతి శివాజీని, ఆయన కుమారుడు శంభాజీ మహారాజ్ను గుర్తు చేసుకుంటున్నారు. అయితే సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు అందరూ కూడా ఈ సినిమాపై ప్రశంసలు కురిపిస్తున్నారు. అయితే తాజాగా ప్రధానమంత్రి Narendra Modi చావాపై ప్రశంసలు కురిపించారు. ఇటీవల జరిగిన 98వ అఖిల భారతీయ మరాఠీ సాహిత్య సమ్మేళన ప్రారంభోత్సవంలో ప్రధాని మోదీ మాట్లాడుతూ Chhaava సినిమాపై ప్రశంసలు కురిపించారు. ఆయన మాట్లాడుతూ Chhaava సినిమా ప్రస్తుతం అంతటా వినిపిస్తోందని మోదీ అన్నారు. అంతేకాకుండా దేశంలో మరాఠీ భాష చాలా గొప్ప దళిత సాహిత్యాన్ని అందించిందని, Maharashtra ప్రజలు గతంలో సైన్స్, ఆయుర్వేదం, లాజికల్ రీజనింగ్ వంటి వాటికి అద్భుతమైన కృషి చేశారని మోదీ గుర్తు చేసుకున్నారు. ఇక Maharashtra, Mumbai కేవలం హిందీ సినిమాలు మాత్రమే కాకుండా మరాఠీ చిత్రాల స్థాయిని పెంచడంలో కీలక పాత్ర పోషించిందని మోదీ చెప్పుకొచ్చారు.